వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ రాష్ట్ర శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు Kandukur constituency Y S R Congress party M L A అభ్యర్థిగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల లోపు సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నామినేషన్ కార్యక్రమానికి కందుకూరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా జగనన్న ఆశీస్సులు, మహేంద్ర గారి ఆశీస్సులతోనే నామినేషన్ దాఖలు చేస్తున్నాను. జగనన్న అభిమానులు, రాజశేఖర్ గారి అభిమానులు, మహేంద్ర గారి అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జగనన్న పరిపాలనలో గడిచిన ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పాలన నడిచింది. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళైనా కూడా అర్హత ఉంటే సంక్షేమ పాలన, సంక్షేమ ఫలాలు అందింది. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగనన్న చేసిన మేలు రుణం తీర్చుకోవాలి, ఓటునే రూపంలో ఓటేసి జగనన్నకి సాయం చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా కందుకూరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వచ్చే నెల పదమూడవ తారీఖు ఎలక్షను ప్రజలందరూ కూడా తెలుసు. ఆ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను, మధుసూదన్ యాదవ్ని. ఎంపీ అభ్యర్థిగా, నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా వీసాడు గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరు గుర్తు కూడా ఫ్యాన్ గుర్తు. ప్రజలు దీవించాలని చెప్పి ముఖ్యంగా అంకమ్మ తల్లి ఆశీస్సులు మెండుగా నాకున్నాయి, మా ఎంపీ గారికి ఉన్నాయి, ఎంపీ అభ్యర్థి గారికి ఉన్నాయి, ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని ప్రార్థిస్తూ ప్రజలందరూ ఈ సంక్షేమ పాలన మళ్ళీ కొనసాగాలని కోరుకుంటున్నారు. కొనసాగాలంటే కందుకూరు కాన్స్టిట్యున్సీలో నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రజలు వేడుకుంటూ, విశాఖ విశాఖ మంచి మెజార్టీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.